భద్రాచలం దక్షిణ అయోధ్యగా భావించే భక్తుల రద్దీకి ప్రసిద్ధి. తెలుగు రాష్ట్రాలే కాక ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు శ్రీ సీతారామచంద్ర స్వామి దర్శనానికి వస్తుంటారు. ఇక్కడికి వచ్చిన భక్తులలో చాలా మంది సీతమ్మ తల్లి వనవాసం చేసిన పుణ్యక్షేత్రం పర్ణశాలను కూడా సందర్శిస్తారు. సెలవు దినాల్లో, ముఖ్యంగా శని ఆదివారాల్లో సుదూర ప్రాంతాల నుండి తమ వాహనాలతో విచ్చేసే భక్తులకు పర్ణశాల వద్ద ఆశీస్సుల పేరుతో అధిక వసూలు చేస్తున్నారని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎందుకన్నా అసలు ఎంట్రీ కోసం ఎందుకు ఇవ్వాలి? మరి ఏమో మరి 100 రూపీస్ తీసుకున్నాడు పర్ణశాల.
50 రూపాయలే. 50 రూపాయలే.
మరి ఏమంటారు, రేవంత్ రెడ్డి ఇప్పుడు సీఎం ఎవరు?
రేవంత్ రెడ్డి.
మరి రేవంత్ రెడ్డి మొత్తం నాగేస్తున్నాడు అందరినీ. ఇవన్నీ చూసుకోవాలి కదా నింపు మేస్త్రి.
ఇప్పుడు నేను క్వశ్చన్ చేసినందుకు నాకు 50 రూపాయలు రిటర్న్ ఇస్తాను.
ఇస్తలేడు కదా మరి.
నాకు ఇచ్చారు.
ఎవరిని అడగాలి ఇప్పుడు మరి?
అన్న అడుగు అన్ని, అసలు ఎందుకు వదిలిపెట్టాలి?
అదే కదా.